TV four Telugu news స్వాగతం. దుబ్బాక పేదరికం జయించడానికి అట్టడుగు స్థాయి నుండి ఎవరెస్టు శిఖరం అధిరోహించడానికైనా కావాల్సిన ఏకైక ఆయుధం విద్య మాత్రమేనని అఖిల రాజ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు తౌడ సత్యనారాయణ పేర్కొన్నారు. దుబ్బాక పట్టణంలోని గురుకులాల్లో అడ్మిషన్ పైన సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ వనజతో కలిసి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో అసమానతలు తొలగిపోవటానికి విద్య ఎంతగానో తోడ్పడుతుందని అన్నారు. ప్రభుత్వం కోట్లాది రూపాయలు వెచ్చించి గురుకులాల్లో కార్పొరేషన్ స్థాయి విద్యను అందిస్తుందని అన్నారు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని సామాజికంగా, ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగించుకోవాలని కోరారు. జ్ఞానమే సమాజంలో మన స్థాయిని నిర్ణయిస్తుందని, జ్ఞానాన్ని ఆర్జించడమే లక్ష్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం అందిస్తున్న విద్యా అవకాశాలను అందిపుచ్చుకోవడం ద్వారా భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు కూడా దక్కుతాయని పేర్కొన్నారు. యువత అనేక వ్యసనాలకు బానిసలుగా మారి భవిష్యత్తును వృధా చేసుకుంటున్నారని, వాటన్నింటి నిర్మూలనకు విద్య సరైన ఔషధమని పేర్కొన్నారు. విద్య ద్వారా మంచి చెడుల విచక్షణ తెలుస్తుందని, తద్వారా సమాజంలో జీవించడానికి అవసరమైన మౌలిక విషయాలను అవగాహన చేసుకోవడానికి వీలు కుదురుతుందని అన్నారు. సమాజంలో మార్పుకు నాంది పలికిన అంబేద్కర్, పూలే విద్యా ద్వారా మాత్రమే ప్రపంచ చరిత్రలో నిలిచిపోయారని పేర్కొన్నారు. కావున ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఉచిత విద్య మరియు సౌకర్యాలను సద్వినియోగం చేసుకుని గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు జీవితంలో ఉన్నతంగా స్థిరపడాలని సూచించారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాల, లచ్చాపేట మోడల్ స్కూల్, పెద్ద చీకోడు తదితర గ్రామాల్లో అడ్మిషన్ ప్రక్రియపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలోని అధ్యాపకులు doctor Korivi Vinaya Kala, doctor G R Ramadevi, doctor R Suhasini, foundation సభ్యులు చెన్నరాజు, సాగర్, అనిల్, రమేష్, స్వామి, రవి, విజయ్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
Get easy employment. And uh, apart from this, if the students are interested for the U P S C civil courses, our secretary madam is very much interested in providing the expert group for them to train, and so that they can be uh, get into the higher positions like I P S and I A S. అంటే ఈ సోషల్ వెల్ఫేర్లో స్టూడెంట్స్ మట్టిలో మాణిక్యాలండి. వీళ్ళని మన కనుక మనం ట్రైన్ చేయగలిగితే these these are the best outputs we can get it from them. And thank you అండి.
నేను తెలుగులో చెప్తాను, మొత్తం ఇంగ్లీష్ చెప్తాను. ఆ, నమస్కారం అండి. ఆ, మే- ఆ, మేము తెలంగాణ social welfare residential degree college ఆ, సిద్దిపేట నుంచి వెళ్ళి ఆ, రావడం జరిగిందండి ఈరోజు ఈ దుబ్బాకాకి. మరి దుబ్బాక ప్రజలకు తెలియజేయనిది ఏం ఏమిటి అంటే, ఆ, మా గురుకులాలు ఏవైతే ఈ సాంఘిక సంక్షేమ గురుకులాలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ స్వచ్ఛందమైన విద్య ఉంటుంది, అమేజింగ్ ఫ్యాకల్టీ ఉంటారు, చక్కని న్యూట్రిషన్ డైట్ ఉంటుంది. వా- వారికి పిల్లలందరికీ ప్రతి అమ్యూనిటీస్ కూడా ఫ్రీ గవర్నమెంట్ మనకి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మనకు అందజేయడం జరుగుతుంది. నాణ్యతమైన చదువు, అంతేకాకుండా ప్రతి స్త్రీకి, ప్రతి అమ్మాయికి ఒక సెక్యూర్డ్ జోన్ని, సెక్యూర్డ్ లైఫ్ని ఇచ్చేటువంటి గురుకులం గురించి గురుకులం గురించి మేము తెలియడానికి ఈరోజు ఈ దుబ్బాకకు రావడం జరిగింది. సో మా మనవి ఏమిటి అంటే, ఈ సిద్దిపేట డిగ్రీ కాలేజ్ గురుకులం నుంచి మా మనవి ఏంటి అంటే, ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలందరినీ కూడా, ఇంటింటా ఉన్నటువంటి ఎంతోమంది ఆడపిల్లలు ఉంటారు, మరి ఆ ఆడపిల్లలందరినీ కూడా మా గురుకులంలో జాయిన్ చేయాలని చెప్పేసి మీ అందరినీ ఈరోజు పదకొండు ఆరున మేము ఈ దుబ్బాక నడిబొడ్డున మేము మీకు తెలియజేస్తున్నాము. Please join in the degree college of Siddipet సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు. Thank you so much for giving this wonderful opportunity.
మాట్లాడాలా?
Madam రండి.
నమస్తే. ఈ మన నమస్తే ఈ మన గురుకులాల విద్యాలయాల్లో చదువుకునే విద్యార్థులకు ఇది ఒక శుభవార్త అని మనం అందరం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనము మనకు అక్కడ ఉన్న సౌకర్యాలు చాలా బ్రహ్మాండమైన సౌకర్యాలు, కార్పొరేట్ కాలేజీలను తలదన్నే విధంగా ఫ్యాకల్టీస్, మంచి ఫ్యాకల్టీసు మరియు అక్కడ వసతులు అన్నీ కూడా చాలా బాగుంటాయి. దానికోసం ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ వాళ్ళతో చొరవ తీసుకొని ప్రతి విద్యార్థిని విద్యార్థులకు అక్కడ చదువుకునే విధంగా తోడ్పడడం కోసము వాళ్ళతో పాటు కలిసి door to door canvassing play మరియు మిగతా స్కూళ్ళల్లో కూడా మేము ముందుకు వెళ్ళి ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ తరపున అందరిని చదువుకోవాలని ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంజనీర్లు, మంచి బి ఎంబీబీఎస్ డాక్టర్లను పెంపొందింప చేయాలనే కాన్సెప్ట్ తోటి అఖిలరాజ్ ఫౌండేషన్ ముందుకొస్తుంది. దయచేసి మీరందరూ ఈ విషయాన్ని గమనించి మీరందరూ మీ పిల్లలను ప్రోత్సహించి విద్యార్థులను విద్యార్థినులను పిల్లలను ఆకాశమే హద్దుగా ఎదిగే విధంగా ప్రయత్నం చేసి వాళ్ళను ముందుకు నడిపించి వాళ్ళను ఇమీడియట్లీగా ఈ అవకాశాలను అందిపుచ్చుకోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.